మందన మోనాచారి వారు మాట్లాడతారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సానగ గోత్ర కలశాంబుది పూర్ణచంద్రం మయ బ్రహ్మ గోవిందమాంబ సమేత నిర్గుణానంద పరబ్రహ్మ మనుసహస్వగురుం భజామ్యహం. మద్గురుని మనంబన దలచుచు ఇక్కడ వచ్చినటువంటి సభ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, ఇక్కడ కూర్చున్నటువంటి వేదాంత సభలో ఆసీనులైనటువంటి మహాత్ములందరికీ కూడా మా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కూర్చున్నటువంటి మహానుభావులందరికీ కూడా, ఇక్కడ ఆ మాతృమూర్తులకు అందరికీ కూడా మరి నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు చాలా నిజంగా చెప్తున్నా చాలా సంతోషం. ఈరోజు ఒక ఏంటంటే పండుగ అన్నమాట. ఇది పండుగ, నిత్యము పండుగ, ఆత్మానుభవులకు పండుగ, నిత్యము పండుగ. ఇది ఎవరికయ్యా పండుగ అంటే ఆత్మానుభవం ఎవరికైతే ఉన్నదో వాళ్ళకే పండుగ ఇది. కాబట్టి మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ రోజు మంచి ఇంత సుదినమైన దినంలో ఇంతమంది గురువులు రావడం మా గృహం కూడా పావనమైనట్టు నేను తరిస్తున్నాను. కాబట్టి మరి పెద్దలందరూ కూడా ఇప్పటి వరకు చెప్పినారు, అందరు వచ్చినట్టు వారు అందరి వారు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి బోధ గురించి చాలా అందరూ చెప్పినారు మహానుభావులు, ఇంకా నేను చెప్పేది కూడా ఏమున్నది. కాబట్టి నే మొదట నిన్ను కనుగొని, నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవుల ఇమిడిస్తినో, నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధానిస్తి, అంతకే ఇంత గా బోధ చేస్తి. ప్రేమతో చదువు మీ ఏమారాకెప్పుడు కామితార్థములిచ్చు పొమ్ము మీ ఇంటికి దీవించి బోధానిస్తి, అంతకే ఇంత గా బోధ చేసి అన్నాడు. అయ్యా నేను ఏదైతే నీకు మొదట చెప్పినాను, మొదట నిన్ను కనుకొని ఏ ముక్కలు నీదు చెవుల ఇమిడిస్తినో. ఆయన ఏమన్నాడు గురుగారు, ఏ ముక్కలు నీకు చెప్పినాను నాయన, ఆ ముక్కలను నువ్వు జాగ్రత్తగా చదువుకో, ఎప్పుడు ఏ మారకు నీకు అన్ని ఇస్తుంది పో, భుక్తి ముక్తి అన్ని ఇస్తుంది పో నాయన అని చెప్పిండు. కాబట్టి గురువులు ఎలా ఉంటారయ్యా అంటే, కలమేలు కొన్న పురుషుడు ఎరుకను విడనాడినయా పురుషుని స్థితి ఎట్టిదని నా పొందుగా వినుమి, సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృత్తిన్ పరిపారి విధముల పరువులు పెట్టాడు, మరి వైరాగ్యము చేత మానుకోనుండాడు అన్నాడు. ఎట్లా ఉంటాడు అంటే ఎరుకను విడినాడు ఆ పురుషుడు అంటే సరిపడు సరిపడదనకని ఉంటాడు, మరి వైరాగ్యము చేత మానుకొని ఉన్నాడు. మరి ఈ జయాలన ఐదు వద్ద అని కూడా ఉండరు, ఎందుకంటే అతను పూర్ణ స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ మహానుభావులు ఆ విధంగా ఉంటారు. కాబట్టి కలమేలు కొన్న పురుషుడు కలలోపలి బాములెరుకైయుండన్, తిలకింపలేరు గురుకృప తెలివందిన వానికింకా తిప్పాలున్నావే, తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే. తల్లిదండ్రి దొరదాత కులదైవ మాతులు గల బాంధవులు దేశి కూలని నమ్మితే తిప్పాలున్నావే, తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే. అంటే కల లోపల ఎవరో వచ్చి కొట్టినట్టుగా అవుతున్నది, కానీ మేల్కొన్న తర్వాత భయం ఎందుకుంటది? కల లోపలి పురుషుడు అంటే తిలకింపలేరు గురుకృప తెలివందిన వానికి ఇంకా తిప్పాలున్నవా? లేవు. తల్లి తండ్రి దొర దాత కుల దైవమాప్తులు గల బాంధవులు దేశికులని నమ్మితే ఇంకా తిప్పలు ఎందుకుంటాయి? ఎవరికి తిప్పలు లేకుంటాయి. కాబట్టి నమ్మనప్పుడే తిప్పలుంటాయి. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశం మరి ఇంతటితో నేను ముగించుకుంటున్నాను. జై సద్గురునాథ ప్రభు మహారాజకి.